ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టాభద్రులకి, ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి, మేధావులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ ఏకే ఫౌండేషన్ చైర్మన్ కట్టెబోయిన అనిల్ కుమార్. పోరాటాల పురిటి పురిటిగడ్డ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మాదాపురం అనే ఒక చిన్న గ్రామంలో ఒక పేదింట్లో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించడానికి రైల్వే స్టేషన్లో ఛాయ్ విక్రయించి జర్నలిజం పూర్తి చేసిన తీన్మార్ మల్లన్న గత ప్రభుత్వం పైన, గత ప్రభుత్వం కేసీఆర్ గారి కేసీఆర్ గారి అవినీతి పాలన పైన, అహంకారపూరిత పాలన పైన రాజీలేని పోరాటం చేసి ఎన్నో ప్రజా సమస్యలపైన, ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలపైన లక్ష గొంతుల స్వరమై తన వాణిని వినిపించడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ కూడా ఏ ఒక్క ఛానల్ కూడా ముందుకొచ్చి ఆ అవినీతి పాలన పైన కావచ్చు, అహంకారపూరిత పాలన పైన కావచ్చు, ఏ ఒక్కరు కూడా పెదవి పెదవి విప్పలేదు. కానీ తీన్మార్ మల్లన్న ఒక యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తి తన యొక్క వాణిని వినిపించి ప్రజల పక్షాన్ని నిలబడడం జరిగింది. ఆ ఆ పోరాటంలో తీన్మార్ మల్లన్న పైన ఎన్నో ఎన్నో అక్రమ కేసులు బనాయించి ఆయన్ని ఆర్థికంగా, ఈవెన్ సామాజికంగా చాలా చులకన చేసే ప్రయత్నాలు ఎన్నో జరిగినాయి. ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పై ప్రభుత్వం పైన, ప్రజలకు సంబంధించి ప్రజా సామాజిక కార్యక్రమాలపైన, అప్పటి పరిస్థితుల్లో ఉన్నటువంటి జీవో త్రీ వన్ సెవెన్ పైన కావచ్చు, జీవో ఫార్టీ సిక్స్ పైన కావచ్చు, మొట్టమొదటిగా గలం విప్పింది తీన్మార్ మల్లన్న. మనం చూసుకుంటే ఈ రోజు ఆ రోజుల్లో ఒక మన తెలంగాణ ఆడబిడ్డ ఉద్యోగాల నోటిఫికేషన్ రావట్లేదని ఆత్మహత్య చేసుకుంటే ఆనాటి IT మంత్రి వర్యులు ఇప్పటి ఒక కేటీఆర్ గారు ప్రేమ వ్యవహారం వల్ల చనిపోవడం అని చెప్పి తన అహంకారాన్ని వెల్లబుచ్చడం జరిగింది. అది ఇంకా తెలంగాణ యావత్ యువత మర్చిపోలేదు. ఉద్యోగాలు, తెలంగాణ ఉద్యోగాలు, మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న ప్రతి నిత్యం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో పోరాటం చేసిండు. ఈవెన్ గ్రామాల్లో ఉన్నటువంటి నిస్సహాయులు కూడా అరే మా సమస్యకు పరిష్కారం దొరకట్లేదు, ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా స్పందిస్తలేరు, అదే తీన్మార్ మల్లన్న దగ్గరికి పోతే మా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి అనుకొని వాళ్ళ అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యను పరిష్కరి పరిష్కరించుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా మనం మరవద్దు. కేటీఆర్ గారు అంటున్నారు పల్లి బఠానీ మిర్చి పిలానని. ఈ రోజు చూసుకుంటే పల్లి బఠానీ కావచ్చు, కానీ ఒక పేద ఒక పేద కుటుంబంలో పుట్టి జర్నలిజం పూర్తి చేసి ఎంబీఏ చదివినటువంటి తీన్మార్ మల్లన్న పేద కుటుంబం నుంచి వచ్చి వచ్చిన వాడే. పేద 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 వర్గానికి సంబంధించినటువంటి తీన్మార్ మల్లన్నకి బడా బాబులకు జరుగుతున్న ఈ పోరాటంలో మనం అందరం కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి ఏ ఒక్క పనిని కూడా మరవకుండా మనం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి తీన్మార్ మల్లన్నని తప్పకుండా మనం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరికి నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కూడా ఆ రోజు ప్రశ్నించింది తీన్మార్ మల్లన్నే, రేపు ప్రశ్నించబోయేది కూడా తీన్మార్ మల్లన్నే. మనం అందరం కూడా మన నిరుద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు ఉద్యోగులు కావచ్చు, పట్టాభద్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించ ఆలోచింపు. ఈ రోజు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇలాంటి వ్యక్తి శాసన మండలిలో అడుగు పెడితే మా మా యొక్క మా యొక్క బ్యాక్గ్రౌండ్స్ ఉండవు, మా యొక్క ఉనికి ఉండదు అన్న ఆలోచనతోటి ఈ రోజు మూకుబడిగా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పేద ఒక పేద కుటుంబం నుంచి, పేద కుటుంబంలో పుట్టి పేదంటే ఒక ఒక ఛాయ్ ఛాయ్ అమ్ముకుని పైకి వచ్చినటువంటి తీన్మార్ మల్లన్నపై చేస్తున్న ఈ యొక్క వివక్షకి మనం అందరం కూడా అండగా నిలబడాలి. మన యొక్క గళాన్ని విప్పాలి, మనం చేయి చేయి కలపాలి. రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో మనం అందరి యొక్క మన అందరి ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరు కోరుతున్నాను. Raise your voice before truth dies. Let's vote for Teenmar Mallanna. Thank you so much. Jai Hind, Jai Telangana.